రెండు వేల మూడు ఫిబ్రవరి ఒకటి అంతరిక్షయాన చరిత్రలో అత్యంత ఘోరమైన ప్రమాదం చోటు చేసుకున్న రోజు. అంతరిక్షం నుంచి తిరిగి భూమికి చేరుకునే క్రమంలో గాలిలోనే కాలిపోయింది కొలంబియా స్పేస్ క్రాఫ్ట్. భారత్కు చెందిన కల్పనా చావ్లాతో సహా ఏడుగురు ఆస్ట్రోనాట్స్ ఆ ప్రమాదంలో చనిపోయారు. పదహారు రోజుల పాటు అంతరిక్షంలో గడిపాక రెండు వేల మూడు ఫిబ్రవరి ఒకటిన కొలంబియా స్పేస్ క్రాఫ్ట్లో మళ్లీ భూమికి పయనమైంది కల్పనా చావ్లా బృందం. బయలుదేరే ముందు స్పేస్ క్రాఫ్ట్కు సంబంధించి ఆస్ట్రోనాట్స్ చేసిన భద్రతా పరీక్షల్లో అంతా సవ్యంగానే కనిపించింది. భూమికి సుమారు రెండు వందల ఎనభై రెండు కిలోమీటర్ల ఎత్తులో గంటకు ఇరవై ఎనిమిది వేల కిలోమీటర్ల వేగంతో బయలుదేరింది కొలంబియా స్పేస్ క్రాఫ్ట్. భారత కాలమానం ప్రకారం అప్పుడు సమయం సాయంత్రం సుమారు ఆరు గంటల నలభై నిమిషాలవుతోంది. భూమి నుంచి నూట ఇరవై కిలోమీటర్ల ఎత్తుకు, అంటే భూమి వాతావరణంలోకి ప్రవేశించింది స్పేస్ క్రాఫ్ట్. ఇంతవరకు ప్రయాణం బాగానే సాగింది. కానీ ఆ తర్వాత కొలంబియా స్పేస్ క్రాఫ్ట్ నుంచి abnormal readings NASA mission control రూమ్కు రావడం మొదలైంది. స్పేస్ క్రాఫ్ట్ ఎడమ రెక్కలో ఉండే టెంపరేచర్ సెన్సార్ల నుంచి సమాచార ప్రసారం నిలిచిపోయింది. స్పేస్ క్రాఫ్ట్ టైర్ల ప్రెషర్కు సంబంధించిన డేటా కూడా కనిపించకుండా పోయింది. దాంతో కొలంబియా స్పేస్ క్రాఫ్ట్ సిబ్బందితో కమ్యూనికేట్ అయ్యేందుకు ప్రయత్నించింది మిషన్ కంట్రోల్ రూమ్. ఏడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల ప్రాంతంలో కొలంబియా స్పేస్ క్రాఫ్ట్లోని మిషన్ కమాండర్ రిక్ హస్బెండ్ నుంచి రెస్పాన్స్ వచ్చింది. కానీ అది రోజర్ అనే ఒక్క పదంతో మధ్యలోనే ఆగిపోయింది. ఆ తర్వాత కొద్ది సెకండ్లకు మిషన్ గ్రౌండ్ కంట్రోల్ రూమ్తో కొలంబియాకు పూర్తి సంబంధాలు తెగిపోయాయి. ఎంత ప్రయత్నించినా తిరిగి కమ్యూనికేట్ కాలేకపోయారు. చివరకు సాయంత్రం ఏడు గంటల ముప్పై రెండు నిమిషాల ప్రాంతంలో అమెరికా మీద సుమారు అరవై ఒక్క కిలోమీటర్ల ఎత్తులో కాలిపోయి ముక్కలుగా విడిపోయింది కొలంబియా స్పేస్ క్రాఫ్ట్. ఆకాశంలో కొలంబియా స్పేస్ క్రాఫ్ట్ ముక్కలుగా విడిపోవడాన్ని చూశామని, ఆ సమయంలో తమకు పెద్ద పెద్ద శబ్దాలు వినిపించాయని టెక్సస్ రాష్ట్రంలోని కొందరు ప్రజలు చెప్పారు. అమెరికాలోని టెక్సస్, లూజియానా, ఆర్కాన్సా రాష్ట్రాలలో కొలంబియా స్పేస్ క్రాఫ్ట్ శకలాలు పడ్డాయి. వెంటనే శకలాలను గుర్తించేందుకు సర్చ్ టీమ్స్ పంపించింది నాసా. ఆ ప్రమాదంలో ఆస్ట్రోనాట్స్ అందరూ చనిపోయినట్లు మరుసటి రోజు ప్రకటించింది. ఈ ప్రమాదంలో కల్పనా చావ్లాతో సహా బృందంలోని మొత్తం ఏడుగురు చనిపోయారు. ఫ్లోరిడాలోని కెనడీ స్పేస్ సెంటర్లో ల్యాండ్ కావాల్సిన కొలంబియా స్పేస్ క్రాఫ్ట్ గాలిలోనే అర్ధంతరంగా కాలి కూలిపోయింది. కొలంబియా స్పేస్ క్రాఫ్ట్లో నలభై శాతం శకలాలను మాత్రమే నాసా రికవరీ చేయగలిగింది. మిగిలినవి రికవరీ చేయలేకపోయింది. ఇవాళ కల్పనా చావ్లా జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరూ ఆమె చనిపోయిన తీరును గుర్తు చేసుకుంటున్నారు. ఇక్కడ ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటి అంటే, ఇదే టైంలో అంతరిక్షంలో చిక్కుకున్న సునీత విలియమ్స్, బచ్ విల్మోర్ కూడా భూమి మీదకు తిరిగి వస్తున్నారు. వాళ్ళు సేఫ్గా భూమి మీద ల్యాండ్ అవ్వాలని అంతా పోస్టులు పెడుతున్నారు.